ఫ్రెండ్స్ చూడండి, మా వెనకాల ముందర అన్ని పచ్చటి పొలాలే ఉన్నాయి. ఏమంటే ఇక్కడ ఎండిపోయినాయిలే, చెప్పాలి కాబట్టి చెప్పాలా పచ్చటి పొలాలని. ఇక్కడ ఉన్నది చూడండి పచ్చటి మళ్ళీ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ బావిలో మేము ఎండాకాలంలో దుంకుతుంటాము. ఇప్పుడు చలికాలం కాబట్టి దుంకలేకపోతున్నాం. ఈ బావి ఎండాకాలంలో మాకు ఎంతో ఆదుకుంది. ఎండ వల్ల కష్టపడుతుంటే. మా ఫ్రెండ్ చూడండి, వ్లాగ్ చేద్దామని చెప్పి కష్టపడుతున్నాడు. అలా కష్టం పగోడికి కూడా రాకూడదు. అయినా ఫ్రెండ్స్ మనకి ఎవరు లైక్లు కొడతారులే ఫ్రెండ్స్, కర్నూలు వాళ్ళం కదా, కర్నూలులో ఎవరు పట్టించుకోరు ఫ్రెండ్స్, అంతే. ఎందుకో ఫ్రెండ్స్ చూడండి పచ్చటి పొలాలు, నిండిన బావి, ఎంత బాగుంది చూడండి. ఎండకి కళ్ళు కన్నద్దాలు పెట్టుకోవాల్సింది పెట్టుకోలేను, బిల్లప్ అనుకుంటానని.
తీసుకో, స్పెట్స్ పెట్టుకో, బాగుంటుంది.
మా ఫ్రెండ్ స్పెట్స్ పెట్టుకుంటున్నాడు, పెట్టుకుందాం. ఏం ఫ్రెండ్స్ బిల్లప్గా ఉన్నాయా బాగున్నాయా?
ఎందుకు హీరో లెక్కనే బ్రో నువ్వు హీరో.
ఏమన్నా ఉంటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, అవలగాడని పెట్టకండి. ఎందుకంటే
ప్రభాస్ బ్రో, మా వాడు ప్రభాస్, మంసూర్ ప్రభాస్, పక్క ప్రభాస్ ఫ్యాన్ మా వాడు.
మీకోసం కష్టపడి చల్ల నిద్రపోయి మంచం మీద నిద్రపోయినకి ఛాన్స్ ఉన్నా కూడా ఎండలో వచ్చి కష్టపడుతున్నాం ఫ్రెండ్స్.
అబ్బా
ఏమో మాకు కూడా ఒకటే లేని, మేము కూడా ఫేమస్ కాదేమని.
అంతే,
ఆటగాడు ఆటగాడు మా ఫ్రెండ్, పెద్ద ఆటగాడు, ఆటగాడు పెద్ద ఆటగాడు.
ఆటగాడు, మంచి ఆటగాడే.
అన్వేషణకి పెద్ద ఫ్యాను. ఆయన లైక్ కొడితే చూడాలని ఉంది, కామెంట్ పెట్టాలి అన్వేషణ.
అన్వేషణ.
నా అన్వేషణ మా వీడియోకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకేమనంటే కొట్టండి.
ఈ యొక్క వీడియో మా నా అన్వేషణ పోయేంతవరకు షేర్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
ఎందుకంటే కొత్త వాళ్ళం కదా, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
ఇట్లాంటివి ఇంకా మంచి వీడియో చేయడానికి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
ఏదైనా మీ సోది అనుకున్నారు అయినా వినండి,
చూడండి ఫ్రెండ్స్, బాయ్.
సోది అయినా కూడా వినండి, ఎందుకంటే మేము సోదే చేస్తున్నాం కాబట్టి.
చూడండి, ఎంజాయ్ చేయండి.
చూడండి,
మీరు compulsory subscribe చేసుకోండి.
bye friends, bye bye friends.